Please do subscribe to Prajabheri News Channel.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. 30/12/2023 నాడు మనం నేషనల్ లోక్ అదాలత్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ లోక్ అదాలత్ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో దాంట్లో మనము స్టేట్ 5th rank సాధించాము. అయితే ఈ ఘన విజయాన్ని ప్రజలందరికీ తెలియపరచడంలో మీడియా, ఆకాశవాణి అందించిన సహాయం మరవలేనటువంటిది. దాని గురించి అంటే మీరు చేసిన సహాయాన్ని పురస్కరించుకొని మీకు అప్రిసియేషన్ ఇవ్వడానికి డీజే గారు ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు. కాబట్టి మీరందరూ కూడా మేము అందించే స్నాక్స్ తిని, అలాగే మేడం గారు మాట్లాడతారు మీ గురించి, వాటిని విని ఇక ముందు కూడా మీరు ఇట్లాంటి సహాయ సహకారాలు మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అందిస్తారని ఆశిస్తూ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను ఇక్కడికి వచ్చి అంటే పీడీజేగా నిజామాబాద్లో ఛార్జ్ తీసుకొని మొన్న నవంబర్కి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల్లో వచ్చిన కొత్తల్లో అంటే 1-2 నెలలు, ఒక నెల రోజులు నాకు ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి అంటే డిస్టిక్ని అర్థం చేసుకోవడానికి సరిపోయింది. ఎప్పుడైతే ఒకసారి ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపు నుంచి పనిచేయడం అంటే యాజ్ ఏ చైర్మన్ ఇది టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత లీగల్ సర్వీసెస్ నుంచి ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేయొచ్చు, పబ్లిక్కి ఎంత సర్వీస్ చేయొచ్చు, సొసైటీకి మన వైపు నుంచి ఏం చేయొచ్చు అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా అంటే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా కొన్ని ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకొని మేము ప్రతి నెల ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాంటిది కానివ్వండి, మెడికల్ క్యాంప్ లాంటిది, అలాగే సిపిఆర్ మీద ట్రైనింగ్ ఇప్పించాము. అట్లాంటివి ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకొని చేస్తూ వచ్చాం. కానీ నేను ఎప్పుడూ చెప్తాను, మేము చేసింది ఏదైనా అంటే మేము చెప్తే ఒక 10 మందికి తెలుస్తుంది లేదా ఒక 100 మందికి తెలుస్తుంది. అదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీడియా ద్వారా కనుక ఒక విషయం చెప్తే అది మొత్తం ప్రపంచం అంతా తెలుస్తుంది అని. అలా ఎందుకు మీడియాకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అంటే, ఏదైనా ఒక మంచి పని ఒక దగ్గర జరుగుతున్నప్పుడు అది 10 మందికి తెలిస్తే దానివల్ల ఇంకొకళ్ళు కనీసం ఒక 100 మందిలో ఒకళ్ళన్నా ఇన్స్పైర్ అయిపోయి అట్లాంటి ప్రోగ్రామ్ ఇంకొక దగ్గర ఎక్కడన్నా చేస్తే ఇంకొక 10 మందికి కూడా లాభం పొందుతారు కదా అన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ DLSA programmes అన్నిటినీ కూడా విస్తృతంగా పబ్లిసైజ్ చేయాలని అనుకున్నాం. దానికి మేము ఏదైతే అనుకున్నామో అంటే ఈ ప్రోగ్రామ్స్ని ఎంతగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దానికి ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించింది అయితే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు.
2.
అంటే మీరు మాకు ఆ సపోర్ట్ ఇవ్వకపోతే మేము చేసే ప్రోగ్రామ్స్ నలుగురికి తెలిసేవి కాదు, మమ్మల్ని చూసి ఇంకొక నలుగురు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు. అంటే దానివల్ల అల్టిమేట్గా పబ్లిక్కి బెనిఫిట్ జరుగుతూ ఉంది కాబట్టి ఇందులో మీ కంట్రిబ్యూషన్ చాలా ఉంది. సో మీకు అందరికీ కూడా అంటే ఈ 2 సంవత్సరాల్లో మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా మీరు ప్రజలందరికీ తెలియజేసి, అంటే ప్రోగ్రామ్ జరిగే ముందు కూడా, అంటే అయిపోయిన తర్వాత చెప్పడం ఒకటి, బట్ ఒక ప్రోగ్రామ్ ఏదైనా మేము డిజైన్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి జైపూర్ ఫుడ్ గురించి ప్రోగ్రామ్ చేసాం, అది కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నేను చెప్తున్నాను, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఐ చెకప్, ఏది చేసినా ప్రోగ్రామ్ ముందు ఈ ప్రోగ్రామ్ పలానా రోజు మేము చేస్తున్నాము అని చెప్తే దాన్ని ప్రజలందరికీ కూడా మీరు చాలా బాగా చేరవేశారు. అంటే దాన్ని ఉపయోగించుకోవడానికి చాలా మంది వచ్చారు. ఒకసారి తలసేమియా పేషెంట్స్ కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేశాం. వాళ్ళు కూడా అంటే ఆ క్యాంప్ ఆర్గనైజర్స్ వాళ్ళకు కనీసం ఒక 50 మంది డోనర్స్ వస్తే చాలు అనుకొని వచ్చారండి ఇక్కడికి, వాళ్ళ తర్వాత చెప్తున్నారు. కానీ మనం మీ సహాయంతో మనం ఈ ప్రోగ్రామ్ ఇట్లా జరుగుతుంది, అందరూ ముందుకొచ్చి ఒక తలసేమియా పేషెంట్ అంటే ఒక్క వ్యక్తి కనుక ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్తో ముగ్గురు పిల్లలకి లైఫ్ స్పాన్ పెంచవచ్చు అనేది మనం అప్పుడు క్యాప్షన్ లాగా పెట్టుకున్నాము. దాన్ని మీరు అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేసి పబ్లిసిటీ ఇచ్చారు. దాంతో మనకి ఒక 50 మంది వస్తే చాలు అనుకునే పరిస్థితి నుంచి ఆసారి మనం 117 మంది డోనర్స్ వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, అసలు మాకు ఎక్కడ ఇంత రెస్పాన్స్ రాలేదు, ఇంత మంచి రెస్పాన్స్ ఇక్కడ నిజామాబాద్లో వచ్చింది అని. సో అట్లా ఏదన్నా ఒక ప్రోగ్రామ్ని నలుగురిలోకి తీసుకెళ్ళి వాళ్ళ పబ్లిక్ సపోర్ట్ కూడా మనం తెచ్చుకోగలుగుతున్నామంటే అది మీ అందరి సహకారంతోనే. సో ఇన్ని ప్రోగ్రామ్స్ చేసినా మా క్రెడిట్ DLSAకి ఎంత క్రెడిట్ వచ్చినా అందులో మీ కంట్రిబ్యూషన్ అయితే మ్యాక్సిమం కంట్రిబ్యూషన్ మీదే ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతిసారి లోక్ అదాలత్ గురించి కూడా ముందే మీటింగ్స్ పెడుతున్నాము, మీరు లోక్ అదాలత్ గురించి పేపర్లు కూడా రాస్తున్నారు. ఈసారి కూడా అట్లాగే మనం ట్రాఫిక్ చలాన్స్ గురించి ఇక్కడ ఒక విండో పెట్టడం జరిగింది, అది కూడా మీరు పేపర్ ద్వారా అందరికీ తెలియజేశారు. సో చాలామంది వచ్చి చలాన్స్ క్లియర్ చేసుకోవడం జరిగింది. ఈసారి లోక్ అదాలత్లో మనం చాలా మంచి నెంబర్ ఆఫ్ డిస్పోజల్ చూపించగలిగాము. సో ఇట్లాగే ముందు ముందు కూడా మీరు అందరూ కూడా ఈ DLSAకి ఇలాగే సపోర్ట్ చేసి అందరం కలిసి సొసైటీకి పనికొచ్చే మంచి పనులు ఇంకా ముందు ముందు కూడా చాలా చేయాలని కోరుకుంటూ మీ సహకారానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి, మీ అందరి పేర్లు నాకు తెలియదు కానీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much. అందరం కలిసి చేస్తున్నాము. ఈ న్యూస్ పేపర్స్లో మేము తీసుకునేది ఏంటంటే కొన్ని ఈ సోషల్ ప్రాబ్లమ్స్ ఒకటి, అంటే ఇక్కడ ఇలా జరిగింది అలా జరిగింది అనేసి. ఒకసారి ఆంధ్రప్రభలో అనుకుందాం, ఎలక్ట్రిసిటీ అది ట్రాన్స్ఫార్మర్స్ గురించి రాశారు.
అవును. అవును.
ఆ రోజు బై ఛాన్స్ నాకు ఆంధ్రప్రభ పేపర్ వచ్చింది, డైలీ ఈనాడు పేపర్ వస్తుంది.
అవునవును.
ఆ రోజు బై ఛాన్స్ ఆంధ్రప్రభ వచ్చింది, చూడగానే అది ఫోటో తీసి పురుషోత్తం గారికి పెట్టాము.
అవును.
కన్సర్న్ డీతో మాట్లాడేది, మధ్యాహ్నానికి రెక్టిఫై అయిపోయింది.
అవునండి.
2 ట్రాన్స్ఫార్మర్స్ క్లియర్ చేసేసి క్లీన్ చేసేసి ఫొటోస్ పెట్టారు మాకు.
ఆ!
మా దాంట్లో సపరేట్గా చేశారు మేడం.
ఓకే.
ఆంధ్రజ్యోతిలో సపరేట్గా చేశారు.
తర్వాత మొన్న ఒకటి రీసెంట్గా మన దుబ్బా ఏరియాలోనే ఇక్కడ రోడ్డు మీద,
అవును. దుబ్బాక తెలిసే కాదు.
దుబ్బా డ్రైనేజ్ మేడం,
తెలిసే చౌరస్తా.
రోడ్డు మీద
అవును.
డ్రైనేజ్ అది కూడా మున్సిపల్ కమిషనర్
డ్రైనేజీ చేసి వదిలేశారు.
అవును.
అది వెంటనే ఫోటో తీసి మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టారు.
ఆ!
డైరెక్ట్గా ఫోటో నేను కూడా ఆయన పోస్ట్ చేసేసాను, ఇట్లా ఉంది చూడండి అని. ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యాడు, madam I will get back, revert back to you after attending the work అని చెప్పారు.
అదే.
నెక్స్ట్ డే అయిపోయినట్టు కదా అది చేశారు.
అయిపోయింది. నెక్స్ట్ డే ఎల్బీ క్లబ్ కూడా
అంటే అన్నీ మాకు ఇప్పుడు మేము 4 వాల్స్ మధ్యలో ఉంటామండి, బయటకు వచ్చేది తక్కువ.
ఉందా?
ఏదో ఇంకా DLSA చైర్మన్గా ఈ మాత్రమన్నా బయటకు వస్తున్నాం కానీ ఒకే జ్యుడిషియల్ ఆఫీసర్గా అయితే ఆ ఛాంబర్ కోర్టు తప్పితే మాకు మరో ప్రపంచం కూడా తెలియదు. అందుకని మాకు అన్నీ తెలియదు ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే. సో మీరు బయట తిరుగుతుంటారు, అట్లాంటి ప్రాబ్లమ్స్ నోటీస్ చేస్తుంటారు కాబట్టి అట్లాంటివి ఏమన్నా ఉంటే, అంటే పేపరు ఒక్కొక్కసారి మేము చూస్తాం, చూడకపోవచ్చు, కానీ అలాంటివి ఏమన్నా ఉంటే మీరు
క్లోజ్ చేసి. అవును.
నాకు పెట్టండి గ్రూప్లో పెట్టండి సార్, మన
గ్రూప్ ఉంది కదా,
ఓకే.
ప్రెస్ గ్రూప్లో పెట్టండి, లేకపోతే టాటా.
ప్రెస్ గ్రూప్ ఏదో ఉంది కదా, మీరు ఏ పేపర్ వాళ్ళైనా మీరు అట్లాంటివి ఏమన్నా సోషల్ ఇష్యూస్ కనుక మీ నోటీస్లోకి వస్తే మీరు పేపర్లో న్యూస్ ఇచ్చుకోండి.
అవును. ఓకే. సమస్యలు.
బట్ సేమ్ అదే న్యూస్ ఐటమ్ మాకు మీ గ్రూప్లో పోస్ట్ చేశారనుకోండి, we will try to attend.
సరే. Okay.
అంటే ఎవరైనా చేసినా మనకు దానికి సొల్యూషన్ కావాలి.
అవును.
ఒక ప్రాబ్లం ఉంది అంటే దానికి సొల్యూషన్ కావాలి.
పరిష్కారం అవుతేనే మాకు కూడా అది ఉంది.
అది మనం చేస్తే అవుతుంది అనుకున్నాం, ప్రయత్నం అయితే చేయాలి, అవుతుందా అవదా తర్వాత సంగతి. బట్ నాకు తెలిసి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మంచి సపోర్ట్ ఉంది.
అంతే.
ఏది సోషల్ ప్రాబ్లం చెప్పినా కానీ అటు కలెక్టర్ గారు కానీ, ఇటు మున్సిపల్ కమిషనర్ కానీ, అటు మనకి మా హాస్పిటల్ డాక్టర్ సూపరింటెండెంట్ మేడం ఉన్నారు, ప్రతిమ మేడం కానీ, ఎవరైనా సరే ఆ కన్సర్న్ అథారిటీ, ఆ ప్రాబ్లంకి సంబంధించి కన్సర్న్ అథారిటీని కనుక అప్రోచ్ అయితే ఎట్ the earliest మనకి రెస్పాన్స్ వస్తుంది. అంటే అంతే తొందరగా సొల్యూషన్ కూడా తీసుకురాగలుగుతాం. సో అట్లాంటి సోషల్ ప్రాబ్లమ్స్ కూడా ఏమైనా ఉంటే మనందరం కలిసి చేయగలిగినాను, అన్నీ మనం చేయలేకపోవచ్చు, బట్ అట్లీస్ట్ మన నోటీస్లోకి వచ్చినవి మనం చెప్తే అవుతాయి అనుకున్నవన్నా చేద్దాం.
హ్మ్. అవునవును.
ఇప్పుడు మీరు ఆ న్యూస్లో వేసేది ఒక్కసారి మీ గ్రూప్లో కూడా పెట్టేసేస్తే ఇమీడియట్గా అటెండ్ అవ్వడానికి ఉంటుంది.
తప్పకుండా.
మేడం, ఒక చిన్న హెల్ప్ చేయగలుగుతారా మేడం?
చెప్పండి.
ఇది బోరియం.